హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీకు ఒక బ్యూటిఫుల్ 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 కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా ప్యూర్ బనారసి మస్లిన్ డోలా అండి. సో చాలా ప్రైజెస్ ఉండేటటువంటి శారీస్ టూ థౌజండ్ అబోవ్ సేల్ చేస్తున్నారు మిస్టేక్స్లోనే. అదేవిధంగా ఫ్రెష్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ దాకా ఉండేటటువంటి శారీస్ అండి. ప్యూర్ క్వాలిటీ అండి, ఇమిటేషన్లు గట్రా కాదు. ఎంతంత కాస్ట్లీ ఇమిటేషన్లు అప్పుడే రావండి. అసలు అసలు కాపీ పేస్టే అవ్వదు ఇలాంటి శారీస్, ఎందుకంటే ఫుల్ రైట్స్ ఉన్నాయి కాపీ పేస్ట్ చేస్తే కనుక కంప్లైంట్ చేసుకోవడానికి. కాబట్టి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే వస్తాయి. అండ్ మీకు వచ్చినప్పటికి చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. ఇక్కడ ఇక్కడెక్కడో కట్టు చెంగులో చిన్నగా ఇలా వీవింగ్ డిఫెక్ట్ ఉంది. ఈ శారీకి ఉంది, అన్నిటికీ ఉన్నాయని నేను చెప్పలేను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్లో మిస్ప్రింట్ ఉంది, అది మీకు కటింగ్లో పోతుంది. అదర్వైజ్ శారీ నేను ఒక్కసారి క్లియర్గా చూపిస్తున్నానండి. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఒకటికి రెండు సార్లు కనుక్కున్నాకే బై చేయండి అండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే తర్వాత మేము క్లియర్గా చెప్పిన తర్వాత మిస్టేక్ ఉంది, మిస్ప్రింట్ ఉంది కాదండి. చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా మనం eight eighteen fifty or two thousand దాకా సేల్ చేసామండి ఈ శారీస్. అసలు ఎంత తక్కువ ప్రైస్కి ఒక ఫోర్ హండ్రెడ్ అంటే మనకి స్టిచ్చింగ్ డబ్బులు వచ్చేసినట్టేనండి. ఎందుకు వదులుకోవాలి, నాలుగు వందలైనా నాలుగు రూపాయలైనా మనకి ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు. సో చాలా రీజనబుల్ ప్రైస్లు అయితే వస్తున్నాయి. ఇది వచ్చరికి శారీ అవుట్లుక్ అండి. ఇది కూడా చిన్న మిస్టేక్ ఉంది, బట్ మీకు ఈ డిజైన్లో తెలియదు. ఇది పళ్ళు పాటు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fifteen double nine అండి. All over India free shipping. Limited స్టాకే ఉందండి, స్టాక్ కూడా ఏమంతా మరింత అయితే లేదు. ఓకేనా, అన్నిటికీ మిస్టేక్స్ వచ్చినాయి అని కాదు, అన్నిటికీ మిస్ప్రింట్స్ వచ్చినాయి అని కూడా కాదు. సో సో ఇది బ్లౌజ్ అయితే బాగుందండి, మీటర్ వెత్ వచ్చింది. శారీ అవుట్లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. సో దీనికి ఎటువంటి మిస్టేక్ లేదండి. ఒకవేళ పళ్ళులో ఏమైనా ఉందేమో చూద్దాము. సో ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే అదిరిపోయింది, మీ అందరికీ తెలుసండి. మస్లిన్ డోలా ఏం లేదండి, మీకు ఐడియా లేదా గూగుల్లో సెర్చ్ చేయండి, ఫ్యాబ్రిక్ నోట్ చేసుకోండి, మీకే తెలిసిపోతుంది ప్రైజెస్. ప్యూర్ క్వాలిటీ మీకే వచ్చేసిద్ది అనమాట. సో ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. ఇది మాత్రం డిజిటల్. టూ థౌజండ్ పెట్టినప్పుడు ఒక్క పీస్ ఆగలేదండి శారీ. టూ థౌజండ్ పెట్టినప్పుడే ఒక్క ఒక్క శారీ కూడా ఆగలేదు ఈ శారీస్ తెలుసా. అంత మంచి హైలైట్ డిజైన్ అనమాట, చాలా బాగుంటుంది. నో మిస్టేక్స్ అండి. సో నో మిస్టేక్స్. మేబీ అన్నిటికీ రాకపోవచ్చు అండి, ఏడైనా ఒకటి రెండు చోట్ల వస్తే రావచ్చు, అందుకే ముందుగానే చెప్తున్నాము. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి. అసలు ఇది కూడా సూపర్గా ఉంది. మనకి మస్లిన్లో మనకి పొజిషన్ డిజైన్ అయితే వచ్చేసింది మీకు. సో శారీ వచ్చేటికి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఈ మాదిరి వచ్చింది. శారీ అవుట్లుక్ ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. శారీ లేవు వీటికి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fifteen double nine అండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి డిజిటల్.
మళ్ళీ మళ్ళీ వచ్చే ప్రైజెస్ కాదండి. ఏదో లక్కీగా మనకు వచ్చినాయి. కొనుక్కునే వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కువ రేట్ పెట్టుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు తక్కువలో ఉన్న వాళ్ళందరూ లక్కీ, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. డెఫినెట్గా ఇవి టూ థౌజండ్ అన్నా వెళ్ళిపోయే ఫ్యాబ్రికేనండి, ఇబ్బంది ఏం లేదు. ఇంతకంటే తక్కువ ప్రైస్ మీకు ఎక్కడికి రాను కూడా రాదండి. సో ఫిఫ్టీన్ డబల్ నైన్ ప్రైస్కి డ్యామ్ షూర్గా చెప్తాను, ఈ ప్రైస్కి శారీస్ ఇవి రావు, నేనైతే క్లియర్గా చెప్తున్నాను. సో రామ బ్లూ కలర్ అండి. సో బ్యూటిఫుల్ పళ్ళు part, blouse or with sari, muslin dola అండి. Extraordinary sari collection, limited pieces మాత్రమే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఏం లేదు, కొంచెం ఫాస్ట్గా. ఎక్కడైనా మీకు వీవింగ్ డిఫెక్ట్ రావచ్చు, లేదంటే ఇదిగోండి ఇదిగోండి చిన్న చిన్నవి కూడా మనం పరిగణనలోకి తీసుకుంటే ఇలా జస్ట్ ఇలా చిన్న ముక్క పోగు ఇలా వచ్చింది కదండి, జస్ట్ ఇలా సిజర్తో కట్ చేస్తే అయిపోతుంది. చిన్న విషయం కూడా పరిగణనలోకి తీసుకుంటే మనం ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కోవడం తప్ప ఇంకా మనకి రీజనబుల్ ప్రైస్లో రాదండి. నేను అది కూడా చెప్తున్నాను ఓపెన్గా. చిన్న మిస్టేక్ అని చెప్తామా, అడ్జస్ట్ అవ్వండి, అడ్జస్ట్ అవ్వాలండి, మరి ఓకే అనుకుంటే తీసుకోండి అని కూడా క్లియర్గా చెప్తాము. బట్ రిప్లైస్ కొంతమంది దగ్గర నుంచి వచ్చిన తర్వాత మేము అట్లా అక్కడ అంత ఉంది అనుకోలేదండి, కొంచెమే ఉంటుంది అనుకున్నాము అంటారు. క్లియర్గా చెప్తున్నాం కదండి, మేము ఒకటికి రెండు సార్లు క్లియర్గానే చెప్తాము. ఎందుకంటే తీసుకున్న తర్వాత మాట అనిపించుకోవాలంటే చాలా కష్టం. ఎవరమైనా అండి మాట పడాలంటే కష్టం, అనేవాళ్ళ నోటికి ఏముంది అంటూనే ఉంటారు, కానీ మనం తీసుకోవడానికి కొంచెం కష్టం అండి. అందుకని తీసుకోలేను, ముందు మాట పడలేను, తీసుకోలేను, అది బాధ. సో ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, చూసిన తర్వాతనే బుక్ చేసుకోండి. మీరు తీసుకోపోతే ఇంకొకళ్ళు ఎవరైనా ఆ ఆ శారీ కోసం రెడీగా ఉంటారు. అసలు ఇది పొజిషన్ డిజైన్ అండి, ఇది ఎంత బాగుంటుంది తెలుసా శారీ కట్టుకుంటే, అంత ఎక్స్ట్రాడినరీ శారీ, చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తుందండి. సో శారీస్ వచ్చేసరికి చిన్న చిన్న మిస్టేక్స్ లోపాలు ఉండడం వల్ల, అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వలన వచ్చినటువంటి శారీస్. సో కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే డిస్క్రిప్షన్లో మీకు గ్రూప్ లింక్ అయితే ఇస్తానండి. ఇది కూడా అసలు మామూలుగా లేదు, శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. శారీ అదిరిపోయింది, శారీ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. ఇది వచ్చేటికి అన్ఫినిష్డా మళ్ళీ ఏమో నాకు తెలీదు. ఇదిగోండి బాగానే ఉంది. మళ్ళీ దీనికి కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ ఉంటాయి నాకు తెలిసి శారీకి, ఎందుకంటే అంత టాప్ మోస్ట్ శారీ. పళ్ళామా ఇది కొంచెం నీమ్ జరీలాగా ఉంది కానీ గుచ్చుకోదండి, చాలా బాగుంటుంది. లైట్ బ్రౌన్ ఆర్ పింక్, ఇది పళ్ళు పాట అండి. So bandhani design and blouse కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. కట్టుకుంటే మాత్రం అవుట్ఫిట్ సూపర్గా ఉంటుందండి. నేను ఇవి టూ శారీస్ మాకు ఈ మంత్లో మ్యారేజ్ ఉందండి మా రిలేటివ్స్లో, సో నేను కూడా వేర్ చేస్తాను డెఫినెట్గా. ఫేస్ కనబడిపోయినా పిక్ అయినా షేర్ చేస్తానండి, ఎందుకంటే అంత బాగున్నాయి, ఎంత క్లాస్గా ఉన్నాయో. వేల రూపాయలు పట్టు చీర కూడా పనికిరాదేమో, అంత బాగున్నాయి శారీస్ ఇవి. బ్యూటిఫుల్ బాందిని అండి, అదిరిపోయినాయి శారీస్. ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ లాగా అనుకోండి, ఇప్పుడు దాకా అన్నీ చూసారు కదా, ఎక్కడా నాకైతే కనిపించలేదు. మీకు ఏమైనా కనిపిస్తే ఒకసారి చెప్పండి. Beautiful purple with blue colour అండి, అదిరిపోయింది శారీ.
బ్లౌజ్ వచ్చేటికి ఇలా వచ్చింది. ఇది కూడా ఎలా ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ అక్కడక్కడ మనకి డిజైన్లో కొంచెం గ్రీన్ అనేది హైలైట్ అవుతూ ఉంది కాబట్టి శారీ లుక్ అనేది ఇట్లా ఇచ్చాడు. జస్ట్ ఈ స్టాక్ మాత్రమే ఉందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుంది. Only for the price of fifteen double nine అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.